Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. కొత్త సంవత్సరం వస్తుందండి, ఉగాది వచ్చేస్తుంది. మనకి ఇంకో ఇరవై రోజుల్లో, పదిహేను రోజుల్లో ఉగాది వచ్చేస్తుంది. ఈ ఉగాది అంటే విశ్వావసునామ సంవత్సరం. ఈసారి ఈసారి సంవత్సరం పేరు విశ్వావసునామ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకి ఎలా ఉండబోతోంది? గతం కంటే ఆదాయ వ్యయాలు బాగుంటాయా? శుభకార్యాలు జరుగుతాయా? వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయా? ఉద్యోగంలో మార్పులు ఉంటాయా అనే విషయాలతో ఆత్రంగా ఉంటాం. దాంట్లో భాగంగా మనం ఇరవై ఏడు నక్షత్రాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం పూర్వాభాద్ర నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ పూర్వాభాద్ర వారికి ఎలా ఉంటుంది? పూర్వాభాద్ర నక్షత్రం నాలుగు పాదాల్లో మూడు పాదాలు కుంభరాశిలో ఉంటే నాలుగో పాదం మటుకు మీనరాశిలో ఉంటుంది. రాశ్యాధిపతి మూడు పాదాల వాళ్ళకి శని భగవానుడు అయితే నాలుగో పాదం వాళ్ళకి గురువు అవుతాడు. అలాగే నక్షత్రాధిపతి గురువే. సహజంగా ఈ రాశ్యాధిపతి శని, నక్షత్రాధిపతి గురువు కూడా ఈ సంవత్సరం రాసులు మారుతున్నారు. అలాగే రాహు కేతులు కూడా రాసులు మారుతున్నాయి. కాబట్టి సహజంగానే ఈ సంవత్సరం ఫలితాల్లో చాలా మార్పులు ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళు చూస్తే కనుక వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అని చూసినప్పుడు విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంది ఈ సంవత్సరం. అలాగే వీళ్ళ ఆదాయ వ్యయాలు చూసినప్పుడు ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదుగా ఉంది. ఈ మూడు పాదాల వాళ్ళకు కూడా వ్యాపారంలో ఆదాయం కలిసి వస్తుంది చక్కగా. అలాగే షేర్ మార్కెట్ కానీ స్పెక్యులేషన్స్ వీటన్నిటిలో కూడా కలిసి వస్తాయి. ఎవరైనా అవివాహితులు ఉంటే వాళ్ళకి వివాహ ప్రయత్నాలు చక్కగా కలిసి వస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు, నిరుద్యోగులు ఎవరైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే కనుక ఈసారి కొంచెం గట్టిగా ప్రయత్నిస్తే మీకు అనుకూలమైన ఉద్యోగం, అంటే మీరు కోరుకున్న ఉద్యోగం జరపడానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కొన్ని ఒక్కొక్కసారి మధ్య మధ్య అనుకోని ఆటంకాలు, ఖర్చులు కూడా ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో మటుకు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాళ్ళకి సంబంధించిన విషయాల్లో మటుకు కొంచెం ఇబ్బందులు, దెబ్బలు తగలకుండా కానీ ఎముకలు విరగడం ఇలాంటివి ఉండే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఈ సంవత్సరం అంతా కూడా ఈ మూడు పాదాల వాళ్ళు రామరక్షా స్తోత్రం చదువుకోవడం, నారాయణ కవచం చదువుకోవడం, అలాగే దుర్గా ఆరాధన చేసుకోవడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక నాలుగో పాదం వాళ్ళు మనం మీనరాశిలోకి వస్తారనుకున్నాం. వీళ్ళ ఆదాయ వ్యయాలు చూస్తే కనుక వీళ్ళకి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, అవమానం మూడు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. వీరికి ఈ సంవత్సరం ఎలా ఉంది? ఈ పూర్వాభాద్ర నాలుగో పాదం వాళ్ళు మటుకు కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వాహనాలు నడిపేటప్పుడు కూడా వీలైనంత వరకు ర్యాష్గా వెళ్లకుండా చాలా జాగ్రత్తగా ఉండడానికి, అనుకోని ఆకస్మిక సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామం పారాయణ చేయడం వల్ల చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందుతారు. విద్యార్థులకి పోటీ పరీక్షల్లో ఎంత కష్టపడి చదివితే అంత మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఎక్కువ ఉంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు కలిసే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళకి మొదటి మూడు నెలలు స్వల్ప ధనలాభాలు, మధ్యలో కొంచెం రుణ సమస్యలు ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చివరి మూడు నెలలు కూడా ఆర్థిక లాభాలు గోచరిస్తున్నాయి. కాబట్టి పరిహారాలు పాటించండి. మరొక.